सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం కొన్ని ముఖ్యమైన అంశాలు, మనుషులు చేయకూడనటువంటి కొన్ని పనులు మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. మనం తెలిసే కొన్ని చేస్తాము, తెలియక కూడా కొన్ని చేస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవి తప్పులు అని మనం తెలుసుకుని ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా కూడా వాటి నుండి దూరంగా జరిగే ప్రయత్నం చేస్తాం. శీతేతీతే వసనమశనం, శీతేతీతే వసనమశనం వాసరాంతే నిశాంతే క్రీడారంభం కువలయ దృశాం యౌవనాంతే వివాహం సేతోర్బంధం పయసి గళితే వార్ధకే తీర్థయాత్రాం విత్తే నష్టే వితరణమహో కర్తుమిచ్చంతి మూఢాః. మూర్ఖులు చేసేటటువంటి పనులు అని కొన్ని చెబుతూ ఉన్నారు. అంటే ఈ విధంగా చేయకూడదు అని అర్థం. ఏమిటది? శీతే తీతే వసనం అని అన్నారు. చలికాలం అయిపోయిన తర్వాత రగ్గులు కొనుక్కున్నాం అనుకోండి, చలికాలం అయిపోయిన తర్వాత మనం స్వెట్టర్లు అవి కొన్నాం అనుకోండి, మళ్ళీ తరువాతి చలికాలానికి ఉపయోగపడతాయి అనే భావన ఉంటే ఉండవచ్చు, కానీ మూర్ఖుడు చేసే పని. ఎందుకు అనంటే అప్పటి వరకు ఉంటాయో ఉండవో తెలియదు. కావున చలికాలానికి ముందు మనం వస్త్రములు కొనుక్కోవాలి. చలిని తట్టుకునేటటువంటి బట్టలు చలికాలానికి ముందు కొనుక్కోవాలి. లేదా చాలా ముందే కొనుక్కుని జాగ్రత్తగా ఉంచుకుంటామండి అని అంటే సరే, అది బుద్ధిమంతుల యొక్క విషయం. ఇక్కడ చెబుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, చలికాలం పోయిన తర్వాత బట్టలు కొనుక్కోవడము అని కాదు, చలికాలం అయిపోయిన తర్వాత రగ్గు కప్పుకోవడము అని. చాలామంది అంటూ ఉంటారు చూసారా, కొంచెం హాస్యం ఆడుతూ ఉంటారు, ఎండలో రగ్గు కప్పుకునేవాడు అని చెప్పేసి. కావున చలికాలం పోయిన తరువాత ఈ యొక్క ఉన్ని వస్త్రాలు వాడడం అనేది మూర్ఖుడు చేస్తాడు. చలి ఉన్నప్పుడు వాడతాడు, కానీ చలికాలం అంతా కూడా దాచుకుని పూర్తి చలి పోయిన తరువాత అప్పుడు ఎవరూ కూడా చలి తట్టుకునే బట్టలు ధరించరు కదా, మూర్ఖుడు తప్ప అని చెబుతూ ఉన్నారు. శీతే తీతే వసనం అని. అశనం వాసరాంతే, అదేవిధంగా భోజనం, భోజనం పగలు మొత్తం పూర్తయిపోయిన తర్వాత సాయంకాలం చేయకూడదు అని. భోజనం పగటి పూట చేయాలి. సుష్ఠుగా మనం భోజనం చేస్తాం చూసారా, పగలు చేయాలి. అంతేకాని పూర్తిగా సూర్యాస్తమయం జరిగిపోతోంది, పగటి కాలం పూర్తయిపోతోంది అన్నప్పుడు మూర్ఖుడే భోజనం చేస్తాడు. సాయంత్రం ఆరు ఆ ప్రాంతంలో భోజనం చేస్తే అరగదు, రోగాలు వస్తాయి, ఇక రకరకాల ఇబ్బందులు కూడా ఉంటాయి. కావున సుష్ఠుగా చేసే భోజనం, అసలు భోజనం అనేది మధ్యాహ్నం పూట చేయాలి, పగటి పూట చేయాలి. నిశాంతే క్రీడారంభం కువలయ దృశాం. అదేవిధంగా సంసారం చేయడం అనేటటువంటిది రాత్రి కాలంలో చేయాలి.
రాత్రి పూర్తయిపోయిన తర్వాత తెల్లవారుజామున చేసే పని కాదు అని కూడా చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని చెబుతూ ఉన్నారు. నేటి యువత తప్పక తెలుసుకోవాలి. యౌవనాంతే వివాహం. యౌవనం తీరిపోయిన తర్వాత పెళ్ళెందుకండి ఇంకా? యౌవనాంతే వివాహం. యవ్వనం తీరిపోయిన తరువాత పెళ్లి చేసుకుని ప్రయోజనం ఏమిటి? పెళ్ళి యౌవన కాలంలోనే చేసుకోవాలి. పురుషులకు పదహారేళ్ల తరువాత యౌవనం ప్రారంభమైపోతుంది. భారత రాజ్యాంగం పద్దెనిమిది ఏళ్లకు ఆడపిల్లలకు, అలాగే ఇరవై ఒక్క సంవత్సరాలకు మగపిల్లలకు వివాహ వయస్సు విధించింది. కాబట్టి ఇరవై ఒక్క సంవత్సరాలు దాటాక కనీసంలో కనీసం పాతిక లోపల పెళ్లి చేసుకుంటే మంచిది. అంతేకాని ముప్పై, ముప్పై ఐదు, నలభై ఎందుకండి ఇంక పెళ్ళి? అదే చెబుతూ ఉన్నాయి నీతి శాస్త్రాలు. యౌవనాంతే వివాహం, యౌవనం అయిపోయిన తరువాత శరీరం ముదిరిపోయింది అంటారు చూసారా, అప్పుడు పెళ్లి చేసుకుని ప్రయోజనం ఏమిటర్రా, మూర్ఖుడే ఆ విధంగా చేస్తాడు అని. యౌవనాంతే వివాహం ఇది కూడా చేయకూడదు. సేతోర్బంధం పయసి గళితే, మనకు నదిని దాటడానికి కానీ లేకపోతే వాగుల్ని దాటడానికి కానీ ఆ వాగులోనో నదిలోనో నీరు ఉన్నప్పుడు మాత్రమే మనం సేతువు కడితే మనకు ఉపయోగం. అలా కాకుండా పూర్తిగా అసలు నీరే లేదు, ఆ వాగు ఎండిపోయింది లేకపోతే నది ఎండిపోయింది, ఎప్పటికీ ఇంక దాంట్లో నీరు రాదు, అప్పుడు సేతువు కట్టి ప్రయోజనం ఏమిటి? సేతువు ఉపయోగపడేలాగా ముందే కట్టాలి, నీరు ఉన్నప్పుడు దాటడానికి కట్టాలి. కానీ ఇంకెప్పటికీ నీరు రాదు, ఎండిపోయింది, అది పూర్తిగా ఎడారిలాగా మారిపోయింది అన్నప్పుడు సేతువు కడితే ఉపయోగం ఏమిటి? అంటే ఏది ఎప్పుడు అవసరమో అప్పుడే చేయాలి అని చెబుతూ ఉన్నారు. అలా కాదండి, నేటి రోజుల్లో ఇంజనీర్లు నీటి ఉధృతి బాగా ఉన్నప్పుడు బ్రిడ్జిలు కట్టలేరు, అందువల్ల ఎండాకాలంలో కొంచెం బాగా ఎండిపోయి ఉంటుంది, అప్పుడు కడుతూ ఉంటారు, మళ్ళీ వర్షాకాలంలో పనికి వస్తుంది అంటే దాని గురించి కాదు చెబుతూ ఉన్నది. అప్పుడు తరువాతైనా మళ్ళీ నీళ్లు వస్తాయి, అలాంటప్పుడు అది బుద్ధిమంతుడు చేసే పనే. అలా కాకుండా అసలు ఇంక నీరే రాదు, అది పూర్తిగా ఎండిపోయినటువంటి వాగు, ఎండిపోయినటువంటి వంక అన్నప్పుడు ఇంకా అలాంటి చోట సేతువు కట్టడం అనవసరము, పనికి వచ్చే చోట కట్టండి అని చెబుతున్నారు. వార్ధకే తీర్థయాత్ర, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. వయస్సు మళ్ళిన తరువాత తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. నేటి రోజుల్లో అందరూ అనుకుంటూ ఉంటారు వయసులో ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి, వయసు మళ్ళిన వాళ్లే రామకృష్ణ అనుకుంటూ తీర్థయాత్రలు చేసుకోవాలి అని. కానీ వయస్సులో కూడా తీర్థయాత్రలు చేయాలి. వయస్సులో చేసేవన్నీ కూడా ధర్మశాస్త్రవిహితమైన పనులన్నీ చేస్తూ కూడా వయస్సు ఉన్నప్పుడు తీర్థయాత్రలు చేస్తే పుణ్యం సంపాదించుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే తీర్థక్షేత్రాల్లోని మనం అన్నీ తిరగగలుగుతాము, అన్ని చోట్ల పూజలు చేయగలుగుతాం, అన్ని చోట్ల స్నానాలు చేయగలుగుతాం. ఆ విధంగా ఎంతో పుణ్యాన్ని సంపాదించిన వారు అవుతాం. వయసు మళ్ళిన తరువాత తీర్థయాత్రలు అతి కష్టం మీద సాగుతూ ఉంటాయి. నించుంటే కూర్చోలేము, కూర్చుంటే నించోలేము, ఆ పరిస్థితి ఉంటుంది. అప్పుడు తీర్థయాత్ర చాలా కష్టతరంగా ఉంటుంది. కావున తీర్థయాత్రలు కూడా వయస్సులో ఉన్నప్పుడే చేసుకోవాలి. తద్వారా వయస్సులో ఉన్నప్పుడే పుణ్యాన్ని సంపాదించాలి. విత్తే నష్టే వితరణమహో, డబ్బంతా పోయాక నేను దానం చేస్తాను అని కూర్చుంటే అది కూడా మూర్ఖుడు చేసే పనే. వాడి దగ్గర దానం చేయడానికి ఏమీ ఉండదు, దానం చేస్తాను అని అంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నారంటే డబ్బు ఉన్నప్పుడే దానం చేయాలయ్యా అని. డబ్బు ఉన్నప్పుడు దానం చేయండి అర్రా, డబ్బు అంతా పోయిన తర్వాత అయ్యో దానం చేయలేదే, లేకపోతే డబ్బు వస్తే దానం చేస్తాను, ఇవన్నీ కూడా మూర్ఖులు చేసే పనులు అని స్పష్టంగా ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పనే చేయాలి. ఏ పని చేసినా అది ఉపయోగపడేటటువంటి సరైన సమయంలో చేయాలి అని చెబుతూ ఉన్నాయి ధర్మశాస్త్రాలు.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.